Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా రాగి పిండితో బూరెలను ప్రిపేర్ చేసేద్దామండి. మామూలుగా ఈ బూరెలు అనేది బియ్యం పిండితో చేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం టేస్టీగా హెల్తీగా రాగి పిండితో కూడా బూరెల్ని సేమ్ అదే టేస్ట్తో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. సో ఆలస్యం చేయకుండా రాగి పిండితో బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లంకి హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. పాకు రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలు. బెల్లం అనేది వాటర్ లెవెల్కి వచ్చేంత వరకు బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలండి. ఈ బెల్లం కరిగేలోపు మనము మరొక బౌల్లోకి ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకుంటున్నానండి. మీరు బయట అవైలబుల్గా ఉంటుంది కదా, సో ఆ రాగిపిండిని తీసుకోవచ్చు, ఇంట్లో ప్రిపేర్ చేసుకునే రాగిపిండిని తీసుకోవచ్చు. ఈ రాగిపిండిని ఇలా జల్లించుకొని తీసుకుందామండి. ఏమైనా నలకలను కూడా మనకి ఈజీగా ఫిల్టర్ అయిపోతాయి. ఒక కప్పు రాగిపిండి కదా, మరొక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. మీరు 2 కప్పులు రాగిపిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఈ గోధుమ పిండిని కూడా జల్లించుకొని తీసుకుంటున్నాను. ఎందుకంటే బూరెలు అనేది సాఫ్ట్గా రావడానికి ఇలా నేను జల్లించుకొని తీసుకున్నానండి. ఒక కప్పు రాగిపిండి, మరొక కప్పు వరకు గోధుమ పిండి, ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని వేసుకుంటున్నాను, లేకపోతే గ్రైండ్ చేసుకుని తీసుకోవచ్చు. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుంటున్నానండి, అంటే తెల్ల నువ్వుల్ని. ఇవి డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను, ఎటువంటి వేయించలేదండి ఈ నువ్వుల్ని. అలాగే ఇందులోకి పించ్ ఆఫ్ సాల్ట్, చిటికెడంతా ఉప్పును కూడా వేసుకోవాలి. ఈలోపు మనకు బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది కదా, చూసారు కదండి. ఎక్కడే కానీ బెల్లం అనేది ఉంటలాను వండుకోకుండా ఇలా పూర్తిగా కరిగించుకోవాలి ఈ బెల్లంని. ఈ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఫిల్టర్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ పౌడర్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. రాగి పిండి, అలాగే గోధుమ పిండి, నూగులు, కొబ్బరి వేసాం కదా, ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్ని, ఆ వాటర్ని ఇలా ఫిల్టర్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలా బెల్లం వాటర్ని వేసుకొని ఒకసారి స్పూన్తో అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చేత్తో యూస్ చేయకండి, ఒక స్పూన్తో అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం వాటర్ కొంచెం వేడిగా ఉంటుంది.
స్పూన్తో అంత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీకు కావాలంటే కొన్ని పాలు కానీ, కాంచి చల్లార్చిన పాలు కానీ, లేకపోతే వాటర్ని కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనైతే కాంచి చల్లార్చిన పాలుని ఒక 3 to 4 table spoon వరకు వేసుకొని సాఫ్ట్ డోలా ప్రిపేర్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువ హార్డ్గా ఉండకూడదు, మనకు బూరెలు అనేది సరిగ్గా రావు, సెమీ సాఫ్ట్గా ఉండాలి. చూసారు కదండి, ఒక 3 to 4 table spoon వరకు పాలు వేసుకొని ఇలా సాఫ్ట్ డోలా ప్రిపేర్ చేసుకొని వీటిని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ఈ బూరెలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. చేతికి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని ఒకసారి అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం హార్డ్గా ఉంటుంది కదా, సో అందుకని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో బూరెలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. రిమైనింగ్ పిండి అనేది డ్రై కాకోకుండా వీటిని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ నేనైతే కొంచెం బటర్ పేపర్ని తీసుకున్నానండి. మీరు ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, వాటికి గీ కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని ఇలా ఈవెన్గా ప్రెస్ చేసేసుకోవాలండి. ఈ బూరెలు అనేది అంత ఒకటేసారి వేస్తే మనకు బూరెలు అనేది డ్రై అయిపోతాయి, సో సరిగ్గా పొంగవండి. సో అందుకనేసి ఇక్కడ నేను ఒకటొకటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఇక్కడ నేను బటర్ పేపర్ యూస్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, సో వాటికి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకొని ఇలా ఈవెన్గా ఒక గ్లాస్తో కానీ ఒక బౌల్తో కానీ ఇలా ఈవెన్గా ఫ్లాట్గా ప్రెస్ చేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు బూరెలు అనేది. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసేసుకుందాం. నేను ముందుగా స్టవ్ మీద ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి పిండి గారెల్ని వేస్తూ మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇది నేను ఇక్కడైతే ఒకటి తర్వాత ఒకటి వేస్తూ డీప్ ఫ్రై చేసేస్తున్నాను. అన్నీ ఒకటేసారి ప్రెస్ చేసుకొని మనం డీప్ ఫ్రై చేస్తే బూరెలు అనేది సరిగ్గా పొంగవు, అలాగే డ్రై అయిపోతాయండి. మీరు బూరెలు చేసేటప్పుడు కొంచెం పిండికి కొంచెం ఆయిల్ కానీ గీ కానీ ప్రెస్ చేసుకుంటూ మనం బూరెలు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదండి మనకు బూరెలు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఈజీగా, ఎంతో టేస్టీగా, హెల్తీగా. ఈ బూరెలే కాకుండా మన ఛానల్లో రాగి పిండితో మరికొన్ని డిఫరెంట్ హెల్తీ రెసిపీస్ని ఒకసారి కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి రాగి పిండితో బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.